ఓం నమః శివాయ. బ్రహ్మదేవుడు తారకుడి కొడుకుల తపస్సుకు సంతోషించి ప్రత్యక్షమై మీకేం వరం కావాలి అని అడిగాడు. దేవా, రథం కాని రథం మీద, విల్లు కాని విల్లుకు, బాణం కాని బాణం సంధించి కొడితే తప్ప మాకు చావు లేకుండా అన్ని విద్యలు, బలాలు, డబ్బు, సుఖాలు ఉండటానికి బంగారం, వెండి, ఇనుములతో చేసిన నగరాలు కావాలి అన్నారు ఆ ముగ్గురు. బ్రహ్మ వారి కోరిన వరాలు ఇచ్చి వారికి కావలసిన నగరాలను కట్టించే పని విశ్వకర్మకు అప్పగించి మాయమైపోయాడు. విశ్వకర్మ బంగారంతోనూ వెండితోనూ ఇనుముతోనూ మూడు నగరాలు కట్టి తారకుడు కొడుకులకు ఇచ్చారు. అవే త్రిపురాలు. వాటికి కామగమనం అంటే ఇష్టం వచ్చిన చోటికి వెళ్లే శక్తి ఉండేది. గాల్లో తేలుతూ ఉండేవి. వాటిలో ఇల్లు, చెట్లు, చెరువులు, డబ్బు, ధాన్యం సమృద్ధిగా ఉండేవి. బంగారంతో చేసిన నగరంలో తారకాక్షుడు, వెండిదానిలో కమలాక్షుకుడు, ఇనపదానిలో విద్యున్మాలి నివాసాలు ఏర్పాటు చేసుకుని వాటితో మూడు లోకాలు స్వేచ్ఛగా తిరగడం మొదలుపెట్టారు. ఈ త్రిపురాలను గెలవడం ఇంద్రుడు మొదలైన దేవతలకు సాధ్యం కాలేదు. వాళ్ళు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, త్రిపురాసురులు మమ్మల్ని చాలా బాధ పెడుతున్నారు, వాళ్ళ నగరాలు మా ఇళ్ల మీద పడి వాటిని నేలమట్టం చేస్తున్నాయని మొరపెట్టుకున్నారు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. త్రిపురాసురులు తేలిగ్గా చనిపోరు. మనం శివుడి సలహా అడుగుదామని బ్రహ్మ దేవతలను వెంటబెట్టుకుని శివుడి దగ్గరికి వెళ్ళాడు. శివుడు వారు వచ్చిన పనిని తెలుసుకుని, త్రిపురాసురులను నేను చంపను, కావాలంటే నా తేజస్సులో సగం ఇస్తాను, మీరే వాళ్ళని చంపండి అన్నాడు. బ్రహ్మ త్రిపురాసురులకు తాను ఇచ్చిన వరాలు చెప్పి, మా తేజస్సు కూడా తీసుకొని నువ్వే వారిని చంపాలి అన్నాడు. రథం కాని రథం, విల్లు కాని విల్లు, బాణం కాని బాణం కావాల్సి ఉంది. అందుచేత శివుడు భూమిని రథంగాను, వేదాలను రథానికి గుర్రాలుగాను, సూర్యచంద్రులను రథచక్రాలుగాను, మేరు పర్వతాన్ని విల్లుగాను, ఆదిశేషుణ్ణి వింటి తాడుగాను చేసుకొని విష్ణుమూర్తిని నారాయణాస్త్రంగా ఉపయోగించి త్రిపురాసురులను కొట్టాడు. వెంటనే ఆ మూడు నగరాలు బూడిద అయ్యి భూమి మీద పడిపోయాయి. ఈ విధంగా త్రిపురాసురులు చనిపోయారు. ఇదిలా ఉండగా ఒకసారి ఇంద్రుడు, దేవతల గురువైన బృహస్పతి కలిసి శివుడి దర్శనం కోసం కైలాసానికి వెళ్ళారు. శివుడు ఇంద్రుణ్ణి పరీక్షించాలనే ఉద్దేశంతో సన్యాసి వేషంలో కైలాసానికి వెళ్లే దారిలో కూర్చొని ధ్యానం చేసుకుంటున్నాడు. ఇంద్రుడు తన గురువు బృహస్పతితో కలిసి ఆ సన్యాసిని పట్టించుకోకుండా దాటుకుని వెళ్ళిపోయాడు. కైలాసంలో శివుడు కనిపించలేదు. అప్పుడు ఇంద్రుడు వెనక్కి వచ్చి, నువ్వెక్కడే ఉన్నావు కదా, శివుడు ఎక్కడికి వెళ్ళాడు అని ఆ సన్యాసిని అడిగాడు. ఎంత అడిగినా ఆ సన్యాసి సమాధానం చెప్పలేదు. దీంతో కోపం వచ్చిన ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని తీయగా ఇంద్రుడి చెయ్యి చచ్చుబడిపోయింది. వెంటనే ఆ సన్యాసి రూపంలో ఉన్న శివుడు తన నిజ రూపంలోకి మారి మూడో కన్ను తెరిచాడు. క్షణం ఆలస్యం అయ్యి ఉంటే ఆ మూడో కంటి నుండి వచ్చిన అగ్నితో ఇంద్రుణ్ణి బూడిద చేసేవాడే.
కానీ వెంటనే బృహస్పతి శివస్తోత్రాలతో శివుణ్ణి శాంతింపజేయగా ఇంద్రుడు శివుణ్ణి క్షమించమని వేడుకున్నాడు. శివుడు శాంతించాడు. కానీ తన మూడో కంటి నుండి వచ్చిన అగ్నిని వెనక్కి తీసుకోవడం సాధ్యం కాదు గనక దాన్ని సముద్రంలోకి మళ్లించాడు. ఆ అగ్ని సముద్రంలో పడగానే శివుని తేజస్సుతో ఒక బాలుడు పుట్టాడు. ఆ బాలుడే jalandharudu. వాడు పెరిగి పెద్దవాడై శుక్రాచార్యుని దగ్గర అన్ని విద్యలు నేర్చుకుని గొప్ప పరాక్రమవంతుడయ్యాడు. తర్వాత కాలనేమి కూతురైన వృందాను పెళ్లి చేసుకున్నాడు. కొన్నాళ్ళకి jalandharudu తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి సంతోషపరిచాడు. బ్రహ్మ ప్రత్యక్షమై నీకేం వరం కావాలి అని అడిగాడు. jalandharudu, దేవా, నాకు దేవతలు, రాక్షసులు, పాములు, మనుషులు, పక్షులు ఇలా ఏ ప్రాణి చేత కూడా చావు లేకుండా ఉండాలి. నేను అన్ని లోకాలను గెలిచి పాలించాలి అని కోరాడు. బ్రహ్మ ఆ వరాన్ని ఇచ్చాడు. అయితే ఒక ముఖ్యమైన షరతు పెట్టాడు. నీ భార్య వృందా పాతివ్రత్యం ఉన్నంతకాలం నిన్ను ఎవరూ చంపలేరు అని చెప్పాడు. వరం పొందిన jalandharudu తన శక్తితో మూడు లోకాలను గెలిచాడు. దేవతలను స్వర్గం నుండి తరిమేసి సింహాసనాన్ని ఆక్రమించాడు. jalandharudu తన గెలుపు, అధికారం వల్ల గర్వం పెరిగి అహంకారంతో దేవతలకు, ఋషులకు కూడా హాని చేయడం మొదలుపెట్టాడు. ఒకసారి నారద మహర్షి జలంధరుడి దగ్గరికి వెళ్ళి కైలాసం అందాలను వర్ణించాడు. ఆ తర్వాత పార్వతీదేవి సౌందర్యం గురించి గొప్పగా చెప్పాడు. నారదుడు ఉద్దేశపూర్వకంగానే ఇలా చేశాడు. నారదుడి మాటలు విన్న jalandharudu పార్వతిని తన భార్యగా చేసుకోవాలని కోరుకున్నాడు. జలంధరుడి అహంకారం ఎంత పెరిగిపోయిందంటే అతను పార్వతిని శివుడి దగ్గర నుండి తీసుకోగలనని నమ్మాడు. jalandharudu శివుడి దగ్గరికి రాహువును పంపి పార్వతిని తనకు అప్పగించమని, అంతేకాకుండా శివుణ్ణి ఒక సన్యాసిగా పేర్కొంటూ భార్యను కలిగి ఉండడం అతని నియమాలకు విరుద్ధమని హేళన చేశాడు. జలంధరుడి అహంకారపూరిత మాటలకు శివుడు తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. ఆయన కోపం నుండి ఒక భయంకరమైన జీవి పుట్టి రాహువును తినేయబోయింది. అప్పుడు రాహువు ప్రాణభయంతో శివుణ్ణి శరణు వేడుకున్నాడు. దాంతో శివుడు అతన్ని క్షమించి వదిలేశాడు. కానీ ఆ జీవి ఆకలి ఆకలి అని అరవడంతో శివుడు తనని తానే తినేయమని ఆజ్ఞాపించాడు. అది అలానే తోక నుంచి మెడ వరకు తనను తానే తినేసింది. అప్పుడు శివుడు దాని కీర్తిముఖం అని పేరు పెట్టి ప్రతి దేవాలయంలోనూ కీర్తిముఖం ఉంటుందని వరమిస్తాడు. అయితే శివుడు జలంధరుడి అహంకారాన్ని అంతం చేయాలని నిర్ణయించుకొని వాడితో యుద్ధానికి దిగుతాడు. యుద్ధం మధ్యలో jalandharudu తన మాయాశక్తులతో శివుని గణాలను మంటలతో కాల్చివేస్తాడు. అప్పుడు అందరి దృష్టి మళ్ళింది. ఈ సమయంలోనే jalandharudu తన రూపం మార్చుకొని శివుడి రూపంలో పార్వతి దగ్గరికి వెళ్ళాడు. పార్వతి అతని మాయను గుర్తించి కోపంతో భద్రకాళి రూపంలో వాడిని తరిమేసింది. తర్వాత పార్వతి విష్ణువు దగ్గరికి వెళ్ళి jalandharudu తన్ను ఎలా మోసం చేయబోయాడో వాడి భార్య అయిన వృందాను కూడా అలానే మోసం చేయమని కోరుతుంది. బ్రహ్మ వరం ప్రకారం వృందా పాతివ్రత్యం సన్నగిల్లితేనే గాని జలంధరుని ఓడించలేము. ఇంక వేరే దారి లేక విష్ణువు జలంధరుడి రూపంలో తన భక్తురాలైన వృందా దగ్గరికి వెళ్ళాడు. వృంద తన భర్తే అని భ్రమపడి అతని పాదాలను తాకింది. దీంతో ఆమె పాతివ్రత్యం భగ్నమైంది. ఈ సమయంలోనే శివుడు జలంధరుడి తలని తన త్రిశూలంతో నరికేశాడు. ఆ తల వచ్చి వృందా ముందు పడింది. వెంటనే తన ముందు ఉన్నది ఎవరో నిజరూపంలోకి రావాలని ఆజ్ఞాపించింది. అప్పుడు తను పూజించే శ్రీ మహావిష్ణువే తన భర్త జలంధరుడి రూపంలో వచ్చి తనను మోసం చేశాడని తెలుసుకున్న తర్వాత, ఒకరోజు నీ భార్యను కూడా ఎవరో ఒకరు నన్ను మోసం చేసిన విధంగానే మోసం చేసి నీ నుండి దూరం చేస్తారని, దాని ఫలితంగా ప్రపంచం నీ భార్య పాతివ్రత్యాన్ని ప్రశ్నిస్తుందని శపించింది. విష్ణువు ఈ శాపాన్ని రామావతారంలో అనుభవిస్తాడు. నీ భక్తురాలినే మోసం చేశావంటే నీ హృదయం రాతి హృదయం, అందుకే నువ్వు కూడా రాయి అయిపోమని శపించింది. అయితే విష్ణువు వృందాశాపాన్ని స్వీకరించి శాలిగ్రామంగా మారతాడు. అప్పుడు వృంద తన భర్త తలతో పాటు దహనం అయిపోయింది. ఆ బూడిద నుండి ఒక మొక్క వికసించింది. ఆ మొక్క పవిత్రతకు చిహ్నంగా మారింది. విష్ణువు దానికి తులసి అని పేరు పెట్టాడు. తన శాలిగ్రామ రూపాన్ని తులసితో పాటు పూజించాలని, తులసినే తనకు మొదట అర్పించాలని, లేకుంటే మిగిలిన నైవేద్యాలను స్వీకరించనని చెప్పాడు. ఈ విధంగా జలంధరుణ్ణి శివుడు, విష్ణువు కలిసి సంహరించారు. కంటెంట్ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.